హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్కి కాకరకాయ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా స్వీట్గా కూడా ఉంటుందండి మేము చేసుకునే కర్రీ. ఈ కాకరకాయలు మా చెట్టువే అనండి. ఇప్పటికైతే చాలా ఒక 3-4 కేజెస్ వరకు వచ్చాయి. మా ఇంట్లోకి సరిపడా అయితే వస్తున్నాయండి కాకరకాయలు. సో ముందుగా వీటిని ఉప్పు వేసి బాగా 2-3 టైమ్స్ కడుక్కున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. కొన్ని కాకరకాయలు ఉన్నాయనుకోండి ఆనియన్స్ అనేది బాగా వేసుకోవచ్చండి, చేదు అనేది ఉండదు ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల. సో మేము ఆనియన్స్ కాకరకాయ కర్రీ చేసుకునేటప్పుడు మాత్రం ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకుంటామండి. సో అందుకనే నేను ఆనియన్ పెద్ద సైజు ఆనియన్ అయితే మా అత్తమ్మ కట్ చేశారు. ఇంకా దాని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇది నేను మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది తొందరగా ఫ్రై అవ్వడానికి నేను ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసాను, త్వరగా ఫ్రై అవ్వడానికి. సో నేనైతే కాకరకాయలను ముందే ఉప్పేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచాను. తర్వాత వాటిని 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా దీనికి సరిపడా నేనైతే పసుపు అనేది వేస్తున్నానండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న వాటర్ లేకుండా పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయలు అనేది అందులో వేసుకోవాలండి. మంట మాత్రం చిన్నగా పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఆయిల్లోనే మొత్తం ఉడకాలి. మనం వాటర్ అనేది వేస్తే చేదు అనేది చేదు మొత్తం లేకుండా ఉండాలంటే మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం ఆయిల్లోనే మంచిగా ఉడికించుకోవాలండి. చిన్న మంట పెట్టుకొని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకోవాలండి. మనం అందులో అసలు వాటర్ వేయలేదు కదా, సో దీనిపైన మనం కొద్దిగా వాటర్ వేసుకొని మంట చిన్నగా పెట్టుకొని దీన్ని మనం ఇప్పుడు ఉడికించుకోవాలండి. మినిమం ఒక 15 మినిట్స్లో అయితే ఉడుకుతుందండి. మంచిగా ఉడికితే సరిపోతుందండి. చిన్న మంట పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఇందులో అసలు వాటర్ అనేది వేయొద్దు. పైన మూత మీద వేసాం కదా, ఆ ఆవిరికి ఇది అంతా ఉడికిపోతుంది. ఇలా మంచిగా ఉడికే వరకు ఉంచాలండి. మా ఇంట్లో కాకరకాయ కర్రీ అందరికీ ఇష్టం అండి, అసలు పాడవదు కూడా. ఈ కాకరకాయ కూర మా ఇంట్లో 2-3 డేస్ అయినా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోము, అంత బాగుంటుంది కాకరకాయ కూర. ఉల్లిగడ్డ వేసినా సరే కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత దీనికి సరిపడా మనం కారపొడి అయితే వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా వేసాను అనుకుంటున్నాను, తిన్న తర్వాత తెలుస్తుంది. కారపొడి అయితే వేసానండి. దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆనియన్స్లో వేసుకున్నాము, కాకరకాయలు కడిగేటప్పుడు కూడా మనం వేసాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. సాల్ట్ అనేది తక్కువ పడితే తర్వాత వేసుకున్నా పర్లేదు. వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే ఉంచాలండి, కలపకూడదు.
ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మొత్తం కలుపుకోవాలండి. ఇది బాగా ఉప్పు కారం కాకరకాయలకి పట్టే అంతవరకు మనం స్టవ్ మీద మళ్ళీ అలాగే చిన్నగా పెట్టుకొని మొత్తం కూర మొత్తం మనం మంట చిన్నగా పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలండి. ఇవి మంచిగా ఇలా మంచిగా గోలాలండి, మంచిగా మెత్తగా ఉడికే అంతవరకు ఉంచుకోవాలి. అస్సలైన టేస్ట్ ఇప్పుడు ఉంటుందండి. ఇది మొత్తం ఉడికిన తర్వాత ఇందులో మనం లాస్ట్కి ఒక 5 మినిట్స్ అయితే దించుతాం అనేటప్పుడు బెల్లం అనేది వేసుకోవాలండి. అసలు చేదు అనేది తెలియదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కాకరకాయ కూరని. మేమైతే చక్కెర కానీ బెల్లం కానీ వేస్తాము, కానీ ఎక్కువ బెల్లంకే ప్రిఫర్ చేస్తామండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కారం ఉండదు, చేదు ఉండదు, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఖచ్చితంగా కాకరకాయ కూరలో ఇలా బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఉడికేంత వరకు ఉంచుకోవాలండి. మొత్తం కరిగిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా కాకరకాయ కూర చేసుకున్నారంటే అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా చాలా మంచిగా తింటారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.